Hello all, welcome back to our channel ఇట్లు మీ మౌనిక. చాలా లాంగ్ గ్యాప్ తర్వాత అయితే నేను ఈరోజు వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఎవరైనా నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే let me introduce first. నా పేరు మౌనిక, నేను నా ఫ్యామిలీతో యూకేలో ఉంటున్నాను. ఇంకా ఈ వీడియోలోకి వచ్చేస్తే ఇది వరలక్ష్మి వ్రతం ముందు రోజు ఈవినింగ్ డెకోర్ అయితే చేస్తున్నాను. నాకు డెకరేషన్స్ చేయడం అయినా డిఐవైస్ చేయడం అన్నా చాలా ఇష్టం. ఇదిగోండి నా చేతిలో ఉన్న వైట్ కలర్ గార్లాండ్ నేనే ప్రిపేర్ చేశాను టిష్యూ పేపర్స్తో. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి చూసేయండి మీకు టైం ఉంటే. అండ్ ఇంకా ఆ colourful flower garlands last year Varalakshmi Vratam అప్పుడు తీసుకొచ్చాను, అప్పుడు డెకోర్ చేశాను. దాని తర్వాత మళ్ళీ దాచిపెట్టేసి ఈ రోజు తీసి డెకోర్ చేస్తున్నా. చూసారా డెకోర్ ఎంతవరకు అయిపోయిందని చెప్పి ఇన్వెస్టిగేషన్ చేయడానికి ఒక బుల్లి సిఐడి ఆఫీసర్ వచ్చింది. తనే నా డాటర్ నిష్విక.
Oh, I want this decoration for my birthday.
ఈ శారీయే నేను అమ్మవారికి కట్టాలనుకుంటున్నాను. నాకు ఈ కలర్ కాంబినేషన్ బాగా నచ్చి మా చెల్లి లాస్ట్ టైం ఇండియా వెళ్ళినప్పుడు తనతో తెప్పించుకున్నాను. అండ్ ఈ అమ్మవారి ఫేస్ కూడా నేను తనతోనే తెప్పించుకున్నాను. నాకు డీటెయిలింగ్ అయితే భలే నచ్చేసింది. స్మైలీ ఫేస్తో చాలా క్యూట్గా ఉంది అమ్మవారి ఫేస్. నార్మల్గా అమ్మవారిని పెట్టడానికి సపోర్ట్గా బ్యాక్ సైడ్ బిందెని వాడతారు కదా, నా దగ్గర అసలు ఆ బిందె కలశం లాంటివి ఏమీ లేవు. ఇంకా నా దగ్గరే ఒక ఫ్లవర్ వేజ్ ఉంటే దాని నిండా బియ్యం వేసి దాన్ని సపోర్ట్గా యూస్ చేద్దాం అనుకుంటున్నా. అండ్ ఆ ఫ్లవర్ వేజ్ హైట్ కూడా శారీ మనం కుచ్చులు పెడతాం కదా, ఆ కుచ్చులు అనేవి క్లియర్గా కనిపించడానికి మంచిగా యూజ్ అయింది. అండ్ ఇంకా డ్రేపింగ్ పార్ట్కి వచ్చేస్తే ఇది కొంచెం టఫ్ టాస్కే, ఎందుకంటే అంత పెద్ద చీరని మొత్తం డ్రేప్ చేసి చిన్న సైజులో పెట్టడం అంటే కష్టమే. ఇంకా కుచ్చులు అటు ఇటు జరగకుండా స్టడీగా అలానే ఉండడానికి నేను బట్టలు ఆరేయడానికి యూజ్ చేస్తాం కదా క్లిప్స్, వాటి సపోర్ట్ అయితే తీసుకున్నాను. లేటర్ ఆన్ నాకు అర్థమైంది ఏంటంటే ఫస్ట్ వేసిన కుచ్చులు చాలా వెడల్పుగా వచ్చేసాయి, సెట్ అవ్వట్లేదు. మళ్ళీ అదంతా తీసేసి స్మాల్ కుచ్చులు వేసి అమ్మవారికి చీర అయితే కట్టేశాను. అండ్ ఇంకా దాని తర్వాత ఆర్నమెంట్స్ బ్యాంగిల్స్ కూడా వేసేసి అమ్మవారిని అయితే చాలా క్యూట్గా రెడీ చేసుకున్నాను. నాకు చాలా నచ్చింది శారీ కాంబినేషన్. యాక్చువల్గా నాకు నచ్చే తీసుకున్నాను, నేను అనుకున్నట్టే సెట్ అయింది. ఇదిగోండి ఫైనల్గా అయితే అమ్మవారిని ఇలా రెడీ చేశాను. సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనమాట, ఎన్నిసార్లు చూసుకొని మురిసిపోయాను. ఇంకా డెకరేషన్ చేసిన తర్వాత ఈవినింగ్ బయటకు వెళ్ళి కొబ్బరికాయలు అండ్ అలాగే అక్కడ గోల్డ్ షాప్ ఉంటే అక్కడికి కూడా వెళ్ళాను. అమ్మవారి రూపు అంత ఈజీగా దొరకవు కాబట్టి ఇలా ఒక చిన్న డాలర్ అయితే తెచ్చుకున్నాను. అండ్ ఇంకా వచ్చే దారిలో ఒక చెట్టుకి పూలు కనిపించాయి అనమాట, అవి కూడా కోసుకొని వచ్చాను. ఇవి వచ్చేసి ఇంకా అరిటాకులు. ఇంక ఇది వచ్చేసి ఫ్రైడే రోజు ఎర్లీ మార్నింగ్.
ఇంకా నైట్ ఇవంతా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇవి వచ్చేసి ఇంకా పులిహోరకి గారెల కోసం ఇలా రెడీ పెట్టుకున్నా. దీంట్లో పూర్ణాల కోసం పప్పు పెట్టేశాను. ఇక్కడ పాయసం రెడీ అవుతుంది, గుగ్గిళ్ళు అండ్ ఇప్పుడు గారెల కోసం పిండి పట్టాలి. ఎంతసేపు పడుతుందో ఏమో. యాక్చువల్గా నేను 3 o'clockకి లేద్దాం అనుకున్నా, అసలు ఎలా నిద్రపోయానో తెలీదు, అసలు మెలకు రాలేదు, అలారం పెట్టుకోవడం మర్చిపోయా.
సో 5కి లేచా అనమాట. ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా ఇవన్నీ 9 లోపు ఫినిష్ చేసి పూజ కూడా ఫినిష్ చేసుకొని నేను 10కి బయలుదేరితే 10:30 కల్లా ఆఫీస్కి రీచ్ అవ్వాలి. చూద్దాం, హడావిడిగా చేసేయాలి ఫాస్ట్ ఫాస్ట్గా.
సో ఇంకా అలా కుకింగ్ ఫాస్ట్గా స్టార్ట్ చేసేసి ఇప్పుడు గారెలు అండ్ పూర్ణాల వరకు వచ్చేసి ఇంకా ఫినిష్ అయిపోయాయి అనమాట. దాని తర్వాత ఇవి నేను ఫ్లవర్స్ తీసుకొచ్చానని చెప్పాను కదా, అవి ఇంకా ప్యాకెట్స్లోంచి తీసి ఇలా బౌల్లో వేసుకున్నా. ఇంకా ఫైనల్గా నేను కూడా రెడీ అయిపోయాను అనమాట. ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. Light weight and easy to wear ఉంది. శారీ కట్టుకున్న తర్వాత కూడా పనులన్నీ నేను చాలా ఈజీగా చేసుకోగలిగాను. నార్మల్గా మనం పట్టు శారీస్ కానీ ఏవైనా హెవీ శారీస్ కట్టుకుంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదా కూర్చొని లేచి వర్క్స్ చేసుకోవడం. కానీ ఈ శారీ అయితే చాలా లైట్ వెయిట్గా బాగుంది. మార్నింగ్ 5కి లేచానని చెప్పాను కదా, ఇంకా అంతా ఫినిష్ చేసుకొని ఇలా అమ్మవారి దగ్గరకు వచ్చి కూర్చొని అన్నీ సర్దుకునే టైంకి 8 అయింది. నాకు ఇంకా 2 అవర్స్ మాత్రమే టైం ఉంది. ఎందుకంటే నేను ఎగ్జాక్ట్గా ఇక్కడ 10 o'clockకి బయలుదేరితే 10:30 కల్లా ఆఫీస్కి వెళ్ళిపోవాలి. సో ఇంకా ఆ ఉన్న 2 అవర్స్లోనే హడావిడిగా ఫాస్ట్ ఫాస్ట్గా కొన్ని మర్చిపోతూ మళ్ళీ గుర్తొచ్చి అవి తీసుకొచ్చుకొని పెట్టుకోవడం చాలా హడావిడి అయిపోయింది. నా దగ్గర యాక్చువల్గా కలశం చెమ్ము లేదు, అది తీసుకొచ్చుకుందామని నిన్న ఈవినింగ్ ఫ్లవర్స్ కోసం బయటకు వెళ్ళాను కదా, అప్పుడు వెళ్ళాను. యాక్చువల్గా ఎప్పుడు ఒక షాప్లో కనిపిస్తాయన్నమాట, అక్కడ ఉంటాయి కదా ఆ షాప్లో తీసుకుందామని చెప్పి నిన్న వెళ్తే కరెక్ట్గా అప్పుడే ఆ చెమ్ములు అవి లేవన్నమాట, అయిపోయాయి. ఇంకా నా దగ్గర ఇలా ఒక ఫ్లవర్ పాట్ ఉంటే దాన్నే కలశం చెమ్ములాగా యూజ్ చేసుకున్నాను. ఇంకా అంతా అమ్మవారికే చెప్పుకున్నా, తప్పులు ఒప్పులు ఏమైనా ఉంటే తల్లి అంతా నువ్వే చూసుకో. నా దగ్గర అవైలబుల్గా ఉన్న వాటితో నేనైతే అమ్మవారికి మనస్ఫూర్తిగా చేసుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ శ్రావణ మాసంలో అమ్మవారికి పెట్టుకునే లోపు ఈ ఇయర్ ఏ వస్తువు అయితే లేదని, అయ్యో ఈ వస్తువు ఉంటే బాగుండేది కదా అని ఫీల్ అయినవి ఉన్నాయో అవన్నీ ఫుల్ఫిల్మెంట్ అయ్యేలాగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నెక్స్ట్ ఇయర్ అమ్మవారు నాకు కరుణిస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. నాకే కాదు, ఈ పూజ చేసుకునేటప్పుడు ఏ ఆడవాళ్ళకైనా సరే అయ్యో ఈ వస్తువు కూడా ఉంటే బాగుండేది, నేను తీసుకోలేకపోయానే అనే థింగ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా అమ్మవారి దయ వల్ల మళ్ళీ నెక్స్ట్ ఇయర్ శ్రావణ మాసంలో పూజ చేసుకునే లోపు ఫుల్ఫిల్ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ ఇంకా అమ్మవారికి అయితే నేను యాలుక్కాయలు మాల వేశాను. అదొచ్చేసి 27 నక్షత్రాలు కదా, మనం ఏ జన్మలో ఏ నక్షత్రంలో పుడతామో తెలియదు కాబట్టి ఆ జన్మ జన్మ నక్షత్రాలు అన్నీ కలిపి 27 యాలుక్కలతో అమ్మవారికి మాల వేస్తే మంచిది. అండ్ యాలుక్కాయల స్మెల్ కూడా అమ్మవారికి చాలా ఇష్టము. అండ్ ఇక్కడ వచ్చేసి అమ్మవారి కోసం వాయనం అయితే రెడీ చేసుకుంటున్నాను. అండ్ ఇంకా ఇప్పుడు ఆ ఆకు మీద పెట్టింది నేను, అది వక్క అనమాట. వక్కని మనం పీల్ తీస్తే ఎలా ఉంటుందో లేయర్స్ అలా దొరికింది. అండ్ ఇంకా నేను తీసుకున్నాను కదా లాకెట్, అండ్ నా దగ్గర కొత్త మెట్టెలు కూడా ఉంటే అవి కూడా అమ్మవారికి వాయనంలో పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడు వచ్చేసి ప్రసాదాలు అమ్మవారికి వడ్డిద్దామని అరిటాకు అయితే రెడీ చేసుకున్నా. కొంచెం వాటర్ వేసేసి ఆ ఆకుని మంచిగా క్లీన్ చేసుకొని దాని తర్వాతే ప్రసాదాలు అయితే వడ్డించాను. ఇంకా నేనైతే 5 టైప్స్ చేశాను ప్రసాదం. నిమ్మకాయ పులిహోర, గారెలు, పూర్ణాలు, పాయసం, నానబెట్టిన శనగలు.
పాయసం చేసినా సరే అమ్మవారి దగ్గర అయితే నేను పాలు పెట్టాను. పాలంటే అమ్మవారికి చాలా ఇష్టం అంట. సో ఇంకా నా పూజ అయితే అక్కడితో అయిపోయింది. ఇంకా దాని తర్వాత ధూప దీప నైవేద్యాలతో అమ్మవారు అయితే ఇలా కనిపించారు ఆ రోజు మా ఇంట్లో. ఈ వీడియోలో మా ఇంట్లో అమ్మవారిని చూస్తున్న మీకు కూడా మా కుటుంబంతో పాటుగా సకల శుభాలు, సకల విజయాలు, ఆయురారోగ్యాలతో కలకల్లాడుతూ ఉండాలని కోరుకుంటున్నా. ఏంటి మళ్ళీ సడన్గా చుడిదార్లో కనిపిస్తున్నా అనుకుంటున్నారా? వీడియో స్టార్టింగ్లో చెప్పాను, గుర్తుందా మీకు? 10:30 కల్లా ఆఫీస్కి వెళ్ళిపోవాలని. ఇప్పుడైతే టైం 10 అయింది. నేనైతే బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా నిష్వికాని లేపి బాత్ చేయించి తనకు ఒక బాక్స్లో గారెలు పూర్ణాలు పెట్టించి తినమని కార్లో కూర్చోబెట్టాను. ఇంకా నేను కూడా బాక్సెస్లో ప్రసాదాలు అన్నీ పెట్టుకొని ఒక బ్యాగ్లో పెట్టుకొని మరి ఆఫీస్కి తీసుకెళ్ళాను. ఇంకా నేను రాజేష్ కూడా అలానే మాట్లాడుకుంటూ వెళ్ళే దారిలోనే కొన్ని గారెలు అయితే బ్రేక్ఫాస్ట్ లాగా తినేసాము. నాకైతే అస్సలు నిద్ర సరిపోలేదు. ముందు రోజు లేటుగా పడుకున్నాను. ఈరోజు మార్నింగ్ ఎర్లీగా లేచాను. చూడాలి అసలు డే అంతా ఎలా గడుస్తుందో. పాపం నిష్వికాని నేను ఎర్లీగా లేపలేదు, పూజ అంతా అయిపోయాక లేపుదాంలే అని చెప్పి. ఇంకా తనని లేపి స్నానం చేపించి ఇంకా వెళ్ళిపోతున్నాను కదా, అందుకే ఇంకొంచెం డల్గా ఉంది. ఇంకా నేనైతే ఆల్మోస్ట్ రీచ్, నన్ను డ్రాప్ చేసి ఇంకా నిష్విక రాజేష్ అయితే బ్యాక్ టు హోమ్ వెళ్ళిపోతారు.
ఇండియాలో అయితే మంచిగా వరలక్ష్మి వ్రతం అంటే ఎక్స్క్యూజ్ ఇస్తారు. ఇక్కడ వీళ్ళకి తెలియదు కాబట్టి అవునా అదేంటి లీవ్ ఎందుకు అని 100 క్వశ్చన్స్ అడుగుతారు. అందుకని సైలెంట్గా ఫాస్ట్ ఫాస్ట్గా పూజ చేసుకొని కరెక్ట్ 10:40కి అలా రీచ్ అయ్యా.
ఇప్పుడు ఇంకా మన స్కూల్ టైంలో, కాలేజ్ టైంలో క్లాస్లోకి లాస్ట్గా ఎంటర్ అయిన వాళ్ళకి అందరూ ఎలా చూస్తారో నా పరిస్థితి కూడా అదే. దట్టు కాలుకి పసుపు రాసుకొని ఇండియన్ అటైర్లో వెళ్తే కంపల్సరీ చూస్తారు. అయినా మా దాంట్లో మ్యాక్సిమం ఇండియన్స్, that Telugu వాళ్ళు కూడా ఉన్నారులేండి. మ్యాక్సిమం గర్ల్స్ అందరు కూడా ఈరోజు ఇలానే వస్తారు. ఇంకా ఫ్రైడే కాబట్టి వర్క్ కొంచెం లిబరల్గానే ఉంది. వర్క్ ఫినిష్ చేసేసుకొని లంచ్ కూడా చేసిన తర్వాత ఇంకా నా కొలీగ్స్ అందరూ నీ డ్రెస్ బాగుంది అని చెప్పేసరికి అలా ఒక క్లిప్ అయితే రికార్డ్ చేసుకున్నాను. అండ్ ఇంకా ఈవినింగ్ అయిపోయింది. లాగౌట్ కూడా అయిన తర్వాత ఇక బస్ స్టాప్కి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి బస్సులోనే వెళ్ళాల్సి వస్తుంది. ఒక 40 మినిట్స్ పడుతుంది మా ఇంటికి వెళ్ళేసరికి. ఇంటికి వెళ్ళిన తర్వాత బాత్ చేసేసి అమ్మవారి దగ్గర మళ్ళీ దీపం పెట్టి మా ఫ్రెండ్స్ నన్ను వాయనం తీసుకోవడానికి ఇన్వైట్ చేశారు. ఇంకా వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తున్నాను. మళ్ళీ ఇదే శారీ కట్టుకున్నా అనుకుంటున్నారా? నాకు మార్నింగ్ ఒక్క 2 అవర్సే కట్టుకున్నాను కదా, తృప్తి తీరలేదు ఆ శారీ, అందుకే మళ్ళీ అదే కట్టుకున్నా.
వెళ్ళు
<laughs> I can run fast.
The
I forgot. You know.
నాకు చేయి నాన్న.
Don't be shy.
చూసారా ఎంత బాగా డెకరేట్ చేశారు అమ్మవారిని. అందరూ కూడా వాళ్ళకి తోచినట్టుగా ఏదో ఒక విధంగా అమ్మవారిని మంచిగా డెకరేషన్ చేయాలనే చూస్తారు కదా. అందరు కూడా భలే డెకరేషన్ చేశారు.
రేఖా గారు అయితే నన్ను ఎవ్రీ ఇయర్ పిలుస్తారు వాయనం తీసుకోవడానికి. ఈ ఇయర్ కూడా అలానే పిలిచారనమాట. ఎలాగైనా నాకు కుదరకపోయినా ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాతైనా వెళ్ళాలని చెప్పేసి 7:30 ఆ టైంలో వెళ్ళాను. 7:30 అని చెప్తున్నావు, మరి బయట ఏంటి అంత ఎండ ఉంది అనుకుంటున్నారా? ఇక్కడ నైట్ 9 o'clock అయినా కూడా అంతే ఉంటుంది సమ్మర్లో. ఇందాక నాకు రేఖ గారు పంచామృతం పెట్టారు కదా, నిష్విక అప్పుడు లేదు, నాకు కూడా కావాలి అని చెప్పి అడిగింది. సో అందుకే ఒక చిన్న బౌల్లో మళ్ళీ నిష్వికకు కూడా పెట్టిస్తున్నారు. సో ఇంకా అక్కడైతే వాయనం తీసుకొని మళ్ళీ అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి నా ఫ్రెండ్ మౌనిక వాళ్ళ ఇంటికి అయితే వచ్చానమాట. ఇంకా ఇక్కడ లిఫ్ట్లో మిర్రర్ కనిపించేసరికి నిష్విక ఏదో చెప్తుంటే ఫన్నీగా అనిపించి అలా ఒక క్లిప్ అయితే రికార్డ్ చేశాను నేను. అండ్ ఇంకా మౌనిక వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళ సిస్టర్ పిల్లలు అండ్ ఇంకా నా ఫ్రెండ్స్ని కూడా ఇన్వైట్ చేసింది తను. వాళ్ళ పిల్లలు కూడా ఉండేసరికి నిష్విక ఆడుకుంటుంది. అండ్ ఇంకా వాళ్ళ దగ్గర ఈ లబూబు టాయ్ ఉంది, ఆ టాయ్ తీసుకొని ఆడుకుంటుంది. మీరు విన్నారా, ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతుంది కదా లబూబు టాయ్. అండ్ ఇంకా అక్కడ కూడా వాయనం తీసుకున్న తర్వాత అక్కడ ఒక చిన్న బేబీ ఉందన్నమాట. ఆ బేబీతో కొంచెం సేపు టైం స్పెండ్ చేసింది నిష్విక. నేను కూడా అలా ఇంకా మా ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటూ కూర్చున్నాను. దాని తర్వాత ఇంకా రాజేష్ కాల్ చేశాడు, ఎంతసేపు వెళ్తావు అని. సో ఇంకా బయలుదేరైతే ఇంటికి వెళ్ళిపోయాను. సో అదండి నా వరలక్ష్మి వ్రతం అయితే నేను ఇలా చేసుకున్నాను. అండ్ మీరందరూ కూడా ఎలా జరుపుకున్నారు అనేది నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఇంకా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.